హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా వాటిని ఎలా reuse చేయాలో చెప్పబోతున్నాను అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీంట్లో అయితే మంచి మంచి reuseideas ఉన్నాయండి. మీరు చూస్తే లాస్ట్ వరకు మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ నేను వచ్చేసరికి ఒక చిన్న బాటిల్ తీసుకున్నానండి. మన దగ్గర కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, టెన్ రూపీస్ బాటిల్స్, అలాంటిది ఒక బాటిల్ తీసుకున్నానండి. ఈ బాటిల్ వచ్చేసరికి చాలా మందంగా బాగుందండి, అందుకోసమనే ఈ బాటిల్ని తీసుకున్నానండి. ఈ బాటిల్ తీసుకొని మనము పిన్నీస్ ఉంటే పిన్నీస్ అయినా పర్లేదండి, సూది ఉంటే సూదైనా పర్లేదండి. వేడి చేసుకొని మనం మూత ఉంటుంది కదండి, ఆ మూతకు వచ్చేసరికి రంధ్రాలు పెట్టుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, ఇలా చుట్టూ మూతకి రంధ్రాలు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఎలా యూజ్ చేయబోతున్నాము అనేది నేను ఇప్పుడు చెప్తానండి. చూడండి ఎలా పెట్టుకుంటున్నానో. ఇలా మన దగ్గర కొవ్వొత్తి అయినా స్టవ్ దగ్గర అయినా ఎలాగైనా సరే మనం వేడి చేసుకొని ఇలా మనం రంధ్రాలు పెట్టుకోవాలండి. మూతకి చుట్టూ రంధ్రాలు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం అది ఎలా యూజ్ చేస్తాము అని అంటే, మన దగ్గర షాంపూ ఉంటుంది కదండి, షాంపూ ప్యాకెట్ అయినా పర్లేదండి, లేకుంటే బాటిల్ ఉన్నా సరే కొంచెం షాంపూ వేసుకోండి. వేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని మనం తలస్నానం చేసేటప్పుడు డైరెక్ట్ షాంపూ అనేది ఎప్పుడు వాడకూడదండి. షాంపూలో ఎన్నో కెమికల్స్ ఉంటాయండి, దానివల్ల మనకి హెయిర్ పాడవుతుందండి, హెయిర్ ప్రాబ్లం హెయిర్కి ప్రాబ్లం వస్తుంది, హెయిర్ గ్రోత్ అనేది ఉండదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే మనము వా షాంపూలో కొంచెం వాటర్ వేసుకొని యూజ్ చేయాలండి. మనం జనరల్గా ఇలా లేకుంటే మనం షాంపూ వేసుకొని చేతిలో షాంపూ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని వాడుతుంటామండి. అలా కాకుండా ఇలా బాటిల్లో వేసుకొని మనం వాటర్ వేసుకొని బాగా షేక్ చేసేసుకొని ఇలా పెట్టుకున్నాము అని అంటే మనం బాగుంటుందండి. మనం డైరెక్ట్గా వాడుకోవచ్చు కదండి, మళ్ళీ వాటర్ వేసుకోకుండా. మనం ఆల్రెడీ వాటర్ వేసి పెట్టాం కాబట్టి ఇదైతే హెడ్ బాత్ చేయడానికైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనమే కాదండి, చిన్నపిల్లలు వాడతారండి. పిల్లలు వాడినప్పుడు పిల్లలకైతే చాలా ఇబ్బంది అవుతుందండి. కెమికల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా షాంపూని వాడితే అది మంచిది కాదండి. ఇలా వాటర్లో వేసి వాడితే అంత అంత ఎఫెక్ట్ ఏమి ఉండదండి. అందుకోసమనే ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం రంధ్రాలు పెట్టాం కాబట్టి దాని లోపల నుంచి మనము వేసేసుకొని షాంపూను వాడుకోవచ్చు అండి. తలకు అప్లై చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ నేను ఎన్ నురుగు ఎలా వస్తుందని చూపించడానికి చేతిలో వేసుకొని చూపిస్తున్నాను చూడండి. నేను ఊరికే చేతిలో వేసుకొని అలా అంటే బాగా నురుగు వచ్చిందండి. మనం అలానే తల తలకు అప్లై చేసుకుంటే సరిపోతుందండి. బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం బాటిల్సే కాబట్టి, వేస్ట్ బాటిలే కాబట్టి కొన్ని రోజులు వాడుకుంటాం, మళ్ళీ పడేస్తామండి. ఎక్కువ రోజులు అయితే వాడద్దండి. మళ్ళీ ఎక్కువ రోజులు వాడకూడదు అంటారు. లేదండి, ఎక్కువ రోజులు వాడద్దు. మనం కొన్ని రోజులు వాడతాం, మళ్ళీ పక్కన పెట్టేస్తాం, అంతే కదండి. అంతేకాకుండా మనము అంట్లు ఉంటాయి కదండి, ఇవి హ్యాండ్ వాష్ చేసుకునేదానికి మనము ఆ లిక్విడ్ అనేది కొంచెం వేసి దాంట్లో లిక్విడ్ వేసుకుని మనం వాడుకున్నామంటే కొంచెం కొంచెంగా వాడుకోవచ్చండి. మనం ఇవి క్లీన్ చేసుకున్న పాత్రలు క్లీన్ చేసుకునే దానికి కూడా అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి అలా కూడా ట్రై చేయండి. మనం దానిలో నుంచి ఏదైనా చేసుకోవచ్చు అండి. పాత్రలు కడుక్కోవచ్చు, షాంపూగా వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు ఇంకొక టిప్లోకి వెళ్దామండి. ఇంకొక బాటిల్ తీసుకున్నానండి. ఆ బాటిల్లో వచ్చేసరికి నేను గోధుమ పిండి వేసానండి. దీన్ని ఎలా యూజ్ చేస్తున్నాము అనేది మీరు ఈ వీడియో నెక్స్ట్ చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, దాంట్లో గోధుమ పిండి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మనం హోల్స్ పెట్టుకున్నామండి. మూతకు హోల్స్ పెట్టాను. పెట్టిన తర్వాత దాని లోపల నుంచి మనకి చూడండి గోధుమ పిండి ఎలా పడుతుందో. ఇప్పుడు వచ్చేసరి మనం చపాతీలు చేసేటప్పుడు పైన ఒత్తుడు పిండి వాడతాం కదండి. పిండి అనేది పైన వేసుకొని మనం చపాతీలు తడతాం కదా, అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా వేసేసుకొని మనకు ఎంత కావాలో అంత వేసేసుకొని మనం చపాతీలు తట్టుకునేదానికి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చపాతీలకే కాదు, మీరు ఏదైనా పొడి అనేది మనం చల్లుకోవాలి అని అంటే ఆ పొడి అనేది వేసుకొని మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే చపాతీలు అనేది చూపిస్తున్నానండి. చపాతీలకి ఇట్లా వేసుకొని మనం ఒత్తుకునేదానికి బాగా ఉపయోగపడుతుందండి. మనం మనం మామూలుగా అయితే ఊరికే చేతితోటి కొంచెం తీసుకొని అలా చల్లుకుంటూ ఉంటామండి. అలా లేకుండా మన చేతులకు కూడా ఏం అంటకుండా జస్ట్ ఊరికే మనము బాటిల్ని ప్రెస్ చేస్తే అలా వచ్చేస్తుంది కదండి. మనం ఎంత ఎంత కావాలంటే అంత తీసుకుంటాం, మళ్ళీ పక్కకు పెట్టేస్తాం. ఇది బాగుంటుంది కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇలా మనకి ఎంత కావాలో అంత పిండి వేసేసుకొని మనం తట్టేసుకోవచ్చండి. ఇది మీకు చూపించేదానికే నేను కొంచెం పిండి పొడి అది ఎలా పడుతుందని చూపించేదానికి కొంచెం పొడి అనేది ఎక్కువ వేస్తున్నానండి నేను. ఇలా వేసేసుకొని మనము ఎంత కావాలంటే అంత వేసేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఇదైతే చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతేకాకుండా మనం దోశ వేస్తాం కదండి, దోశ పైన కూడా మామూలుగా కొంతమంది పప్పుల పొడి అనేది చల్లుతారండి. పప్పుల పొడి చల్లుతారు. పప్పుల పొడి చల్లి దోశ వేసుకుంటాం కదండి. అలాంటప్పుడు కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఈ ప్లేస్లోనే మనం పప్పుల పొడి వేస్తామండి. వేసేసి దోశ పోసుకొని అది కూడా చూపిస్తానండి. నెక్స్ట్ దోశ పోసేసుకొని ఆ పప్పుల పొడి వే వేసేదానికి మనం చేతులు వాడకుండా జస్ట్ ఈ బాటిల్లో వేసుకొని మనం ఆల్రెడీ హోల్స్ పెట్టుకున్నాం కాబట్టి చప్ దోశ మీద వేసేస్తే సరిపోతుందండి. అలా కూడా యూస్ చేసుకోవచ్చండి. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా చపాతీని అయితే మనం చేసుకునేదానికి చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా బాగుందండి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇదిగో చూడండి, దోశ వేసి కూడా నేను చూపిస్తున్నానండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక వీడియో అయినా చూడండి. ఒక వీడియో కూడా చూడకపోతే సబ్స్క్రిప్షన్ అనేది ఉండదండి. అలానే నాకైతే సబ్స్క్రైబర్స్ అందరూ వస్తున్నారండి, అలానే వెళ్తున్నారండి. అలా కాకుండా మనం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒక వీడియో అయినా చూడాలండి. చూస్తే ఆ సబ్స్క్రిప్షన్ అనేది అలానే ఉంటుందండి. ఇలా మనం చల్లేసుకుంటే సరిపోతుందండి. నేనైతే హోల్స్ చిన్నవి పెట్టా కాబట్టి నాకు సన్నగా పడుతుందండి. మీరు కొంచెం హోల్స్ అనేవి పెద్దగా పెట్టుకుంటే మనకు బాగా పడుతుందండి. పప్పుల పొడి వేసానండి నేను ఇప్పుడు దీంట్లో. దోశ మీద ఇలా పప్పుల పొడి చల్లుకోవాలన్నా కూడా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఇలా కూడా ట్రై చేయండి. కొంచెం హోల్స్ పెద్దవి పెట్టుకుంటే సరిపోతుందండి, అంతే.
ఇలా ఈజీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా ఈజీగా యూస్ చేసుకోవచ్చో. మనం మనకు అవసరం కొన్ని రోజులు వాడుకుంటే మళ్ళీ తీసేస్తామండి, మళ్ళీ ఇంకొకటి వాడుకోవచ్చు కదండి. కాబట్టి దాంట్లో ప్రాబ్లమే ఉండదండి. ఇప్పుడు ఇంకొక టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి నేను ఒక బాటిల్ తీసుకున్నానండి. మరి పెద్ద బాటిల్ కాకుండా ఒక బాటిల్, సోడా బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్ తీసుకున్నానండి. ఆ బాటిల్ తీసుకున్న తర్వాత మనం చాకును వేడి చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి బాటిల్కి, ఆ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నానండి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. వేడి పెట్టుకొని కట్ చేసుకోవడమేనండి. కొంచెం వేడైతే కొంచెం ఎక్కువ అవ్వనివ్వండి, ఎక్కువ అయితేనే మనకు త్వరగా కట్ అవుతుంది. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నప్పుడు టూ పార్ట్స్ అవుతాయండి అవి. ఇలా చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఇలా కట్ చేసుకుంటే మనకి టూ పార్ట్స్ అవుతాయండి. ఈ టూ పార్ట్స్ని మనం ఎలా యూజ్ చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ ఉంది చూడండి, ఆ పార్ట్ని ఎలా యూజ్ చేస్తామనంటే మనం మామూలుగా కిరాణా సరుకులు తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత మనం కొంచెం డబ్బాలో వేసుకుంటామండి, మిగతాది ఖాళీ లేకనో అలా ఊరికే చుట్టి పెట్టేస్తామండి. అలా లేకుండా మనం ఈ బాటిల్ ఉంది చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకున్నాము అని అంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. దాని లోపలికి ఏమైనా పోతాయి అన్న ప్రాబ్లం ఉండదు, ఏముండదండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఇలా నీట్గా పెట్టేసుకోవచ్చండి. ఎంత నీట్గా ఉందో చూడండి, పడిపోవడం కానీ అలా ఏం జరగదండి, బాగుంటుందండి. మనం కొంచెం ఓపెన్ చేసుకొని అలానే పెట్టడం కన్నా ఒక బాటిల్ ఉంటే మనం ఇలా పెట్టేసుకోవచ్చు కదండి. మళ్ళీ మనం ఓపెన్ చేసుకొని పోసుకోవాలన్నా చాలా ఈజీగా పోసుకోవచ్చండి. చూడండి ఎంత కావాలంటే అంత పోసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవచ్చండి. ఎలా పోస్తున్నానో కూడా చూడండి. ఇలా నీట్గా మనకి ఎంత కావాలో అంత పోసేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఈ టిప్ కూడా చాలా బాగుందండి. మీకు ఈ టిప్స్ అన్నిటిల్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అసలు ఈ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒక్కసారి అవి కూడా చూడండి. అవన్నీ ఎలా ఉన్నాయో, మీకు ఎటువంటి టిప్స్ కావాలి, మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనకి సెకండ్ పార్ట్ కింద పార్ట్ ఉంది కదండి, అది ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను చెప్తున్నానండి. మీరు ఇది కుచ్చుకోకుండా ఒకసారి పైన టేప్ వేసుకోండి. నేనైతే వేయలేదు, మీరు వేసుకోండి. జస్ట్ మీకు చూపిస్తున్నాను. మామూలుగా పెన్సిళ్ళు, పెన్నులు అవి ఎక్కడంటే అక్కడ పడేస్తాం కదండి. పిల్లలు ఉంటే స్కెచెస్ ఉంటాయి, అవన్నీ ఎక్కడంటే అక్కడ లేకుండా మనం ఒక దాంట్లో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదండి. అలా అయినా యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర క్రీమ్స్, లోషన్స్ అలాంటివి ఉంటాయి కదండి, ఏవైనా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి, అలాంటి వాటిని కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.